మాట తప్పని మడిమ తిప్పని నాయకుడు, ఇచ్చిన మాటకు కట్టుబడి కావలి చరిత్రను తిరగరాసి కావలి ముస్లిం మైనారిటీలకు పెద్దపీట వేసి తన గెలుపుకి సహకరించిన అర్షియా బేగంకు కావలిపట్నం మహిళా అధ్యక్షురాలుగా పదవి నియమించిన మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి మరియు పట్టణ మహిళా అధ్యక్షురాలు అర్షియా బేగంకు హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు షేక్ అబ్దుల్ అన్సర్, ఉత్తరంపేట జెండా చెట్టు సెంటర్ మసీదు ప్రెసిడెంట్, కావలి, నెల్లూరు జిల్లా.
గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు అండదండ.
Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. ధర్మవరం RTC డిపోను అభివృద్ధి బాటలో నడిపేందుకు అందరి సహాయ సహకారాలు అవసరం ఉంటుందని, ప్రయాణికుల సౌకర్యార్థం మరింత సేవలు తప్పక అందిస్తామని ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ తెలిపారు. ఈ సందర్భంగా వారు ధర్మవరం ఆర్టీసీ డిపో నుండి చెన్నైకి వెళ్లే ప్రత్యేక సూపర్ లగ్జరీ బస్సులు పూజలు చేసి జెండా ఊపి ప్రారంభించారు. అనంతరం depot manager Satyanarayana, regional manager Madhusudan ద్వారా డిపో సమస్యలు అడిగి తెలుసుకున్నారు.
అనంతరం సత్యకుమార్ యాదవ్ మాట్లాడుతూ ప్రస్తుతం పుట్టపర్తి నుండి కేవలం ఒక బస్సు మాత్రమే చెన్నైకి వెళ్లేదని, నేడు ధర్మవరం నుండి చెన్నైకు నూతన సర్వీస్ బస్సును నిర్వహణ పట్ల ముఖ్యమంత్రి, రవాణా శాఖ మంత్రి, సంబంధిత అధికారులకు వారు కృతజ్ఞతలను తెలియజేశారు. ధర్మవరం నుండి ఉదయం ఎనిమిది గంటలకు బస్సు బయలుదేరి తిరిగి మరుసటి రోజు ఆరు గంటలకు చేరుతుందని, అక్కడ తిరిగి ఆరు గంటలకు బయలుదేరి ధర్మవరానికి మరుసటి రోజు ఎనిమిది గంటలకు చేరుతుందని తెలిపారు. ఈ చెన్నై సర్వీసు విద్యార్థులకు, వ్యాపారస్తులకు, ఉద్యోగస్తులకు ఎంతో ఉపయోగపడుతుందని తెలిపారు. ప్రస్తుతం ధర్మవరం నుండి తిరుపతికి రెండు బస్సులు కూడా ఉండడం నిజంగా ప్రయాణికులకు ఎంతో ఉపయోగపడుతుందని తెలిపారు. ఆన్లైన్ ద్వారా టికెట్ను రిజర్వ్ చేసుకునే అవకాశం కూడా ఉందని, కార్గో ద్వారా తిరుపతికి, చెన్నైకి వ్యాపారస్తులకు కూడా ఎంతో ఉపయోగపడుతుందని తెలిపారు. ధర్మవరం నుంచి చెన్నైకి కదిరి, మదనపల్లి, తిరుపతి మీదుగా వెళుతుందని తెలిపారు. తిరుమల తిరుపతికి వెళ్లే భక్తాదులు కూడా ఈ బస్సు ఎంతో సౌకర్యవంతంగా ఉంటుందని తెలిపారు. కావున ఈ అవకాశాన్ని భక్తాదులు, వ్యాపారస్తులు, విద్యార్థులు, ప్రజలు సద్వినియోగం చేసుకుని ఆర్టీసీ డిపోను ఆదాయ బాటలో నడపాలని తెలిపారు.
సూపర్ లగ్జరీ బస్సును ప్రారంభిస్తున్న సందర్భంగా రాష్ట్ర రవాణా శాఖ మంత్రులు రాంప్రసాద్ రెడ్డి గారికి, అధికారులకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
వ్యాపార కేంద్రంగా ఉంటున్న ధర్మవరం నుంచి చెన్నై పట్టణం దాకా ఒక కొత్త సర్వీసు అవసరం ఉండింది. అది పుట్టపర్తి, కదిరి, మదనపల్లి, తిరుపతి, పైగా చెన్నై చేరుతుంది. రాత్రి ఎనిమిది గంటలకి ఇక్కడ బయలుదేరితే ఉదయం ఆరు గంటలకి, అదేవిధంగా అక్కడ ఆరు గంటలకు బయలుదేరి సాయంత్రం ఏడు గంటలకి వచ్చే విధంగా సర్వీసును ప్రారంభించడం జరిగింది ఇవాళ. దీని కారణంగా ఇక్కడి నుంచి అనేక వ్యాపార కార్యక్రమాల కోసం చెన్నై వెళ్ళే వ్యాపారస్తులు, ధర్మవరం వ్యాపార కేంద్రం చెన్నై వెళ్ళే వ్యాపారస్తులకి సౌకర్యవంతంగా ఉంటుంది. అదేవిధంగా కార్గో సర్వీసులను కూడా తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా తిరుపతి దాకా ఇప్పటిదాకా కేవలం ఒకే ఒక సర్వీస్ ఉండగా ఈ ధర్మవరం చెన్నై సర్వీస్ తిరుపతి దాకా వెళ్ళడం చదువుకునే విద్యార్థులకి తిరుపతి విశ్వవిద్యాలయంలో, అదేవిధంగా చెన్నైలో ఉద్యోగాలు చేసుకునే వాళ్ళకి కూడా సౌకర్యవంతంగా ఉంటుంది. మరీ ముఖ్యంగా ఆన్లైన్లో టికెట్లు బుక్ చేసుకునే అవకాశం, తిరుమలకు సంబంధించి కూడా కలియుగ దైవం వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవడం కోసం కూడా ఆన్లైన్లో నమోదు చేసుకునే, దరఖాస్తు చేసుకునేలాగా, సర్వీసులు పొందేలాగా దర్శనార్థం చేసుకునే అవకాశం కూడా ఏపీఎస్ఆర్టీసీ వాళ్ళు కలిగించారు. దీంతో లింకప్ చేశారు. కాబట్టి భక్తులకు కూడా, వెంకటేశ్వర స్వామి దర్శనా దర్శనార్థం వెళ్ళే భక్తులకు కూడా సౌకర్యవంతంగా ఉంటుంది. ఈ సర్వీస్ని ధర్మవరం వ్యాపారస్తులు, ప్రజలు, విద్యార్థులు, ఉద్యోగులు కూడా వాడుకోవాల్సిందిగా కోరుకుంటూ ఇంకొకసారి ఇటువంటి సర్వీస్ను ప్రారంభించినందుకు ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మాట తప్పని మడిమ తిప్పని నాయకుడు, ఇచ్చిన మాటకు కట్టుబడి కావలి చరిత్రను తిరగరాసి కావలి ముస్లిం మైనారిటీలకు పెద్దపీట వేసి తన గెలుపుకి సహకరించిన అర్షియా బేగంకు కావలిపట్నం మహిళా అధ్యక్షురాలుగా పదవి నియమించిన మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి మరియు పట్టణ మహిళా అధ్యక్షురాలు అర్షియా బేగంకు హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు షేక్ అబ్దుల్ అన్సర్, ఉత్తరంపేట జెండా చెట్టు సెంటర్ మసీదు ప్రెసిడెంట్, కావలి, నెల్లూరు జిల్లా.
గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు అండదండ.